నమస్తే మిత్రులారా, రాష్ట్రంలో వేలాది కోట్ల రూపాయలు తినేస్తా ఉన్నారు. ఇది మీకు అర్థం కావాలి. మరి మనకు రైతు బంధు రాలే, రైతు రుణమాఫీ కాలే, మన మహిళలకు 2500 రూపాయలు రాలే, మనకు 500 గ్యాస్ కాలే, అవ్వయ్యలకి 4000 పెన్షన్ కూడా ఇంకా అందలే. కానీ ఈడ ఎస్టిమేషన్లు చూసుకుంటే మాత్రము రాష్ట్రంలో బడ్జెట్ పెరిగిపోతా ఉంది, అప్పుల బడ్జెట్ పెరిగిపోతా ఉంది, స్కాముల బడ్జెట్ కూడా పోతా ఉంది. క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒక్కసారి పూర్తి స్థాయిలో చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో మీరు మొన్న చూసింది కావచ్చు, మన సార్ అయితే పొంగులేటి గారు దొరికిపోయారు. అక్షరాల 650 కోట్లకు కుంభకోణానికి మంత్రి పొంగులేటి ఫ్యామిలీ. ఇదే మంత్రి పొంగులేటి వరదల్లో కొట్టుకుపోయిన అదే ఖమ్మం ప్రజలకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఈ మనిషి ఒక్క రూపాయి ఇవ్వలే. ప్రజలు నీళ్ళలో కొట్టుకోబోతుంటే కూడా ఈ మనిషి దగ్గరుండి కూడా చూస్తా ఉన్నాడు తప్ప హెలికాప్టర్లు తెప్పియాలి, హెలికాప్టర్లు. కానీ స్నేహితుల బర్త్డేల కోసం మాత్రం వీళ్ళకి హెలికాప్టర్లు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, వేల కోట్ల రూపాయలు ఉంటాయి. ఆగంబాలు చేయడానికి కోట్ల సార్లు టైం ఉంటుంది వీళ్ళకి. కానీ రాష్ట్ర ప్రజలపైన కేటాయించడానికి మృత్యు గోసల్లో మృత్యు కేకలు పెడతా ఉన్నా కూడా ఈ సర్కార్ పట్టించుకోకుండా ఈరోజు 6,000 అక్షరాల 650 కోట్లకు పడగలెత్తారంటే ఎవడబ్బా సొమ్ము ప్రజారా ఇదంతా? ఎవడబ్బా సొమ్ము ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఇన్ని వేల కోట్ల రూపాయలు? ఒక్క 100 రూపాయలు సంపాదించాలంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కష్టపడితే కానీ 100 రూపాయల సగం పైసలు ఇస్తా ఉన్నారు ఇలా బయట చూసుకుంటే. మరి మంత్రి పొంగులేటి గారికి ఇన్ని వేల కోట్ల రూపాయలు యాడ నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? ఏం పార పని చేసిండా, ఒడ్డు పని చేసిండా? నేను పాలం మీద పూల మీద డైలాగ్ అని కొట్టి ఆ విధంగా సంపాదించిండా ఈ మనిషి? ఇదంతా కుంభకోణం కాదు, పందు లెక్క మీద పడి తింటా ఉన్నారు. రాష్ట్రాన్ని హైడ్రా అనే ఒక కొత్త డ్రామాను ముందు పెట్టేసి రేవంత్ రెడ్డి రాష్ట్ర రైతన్నులకు ఆశ కల్పించుడు, రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, 500 గ్యాసులు ఇస్తా అన్నాడు, కళ్యాణ లక్ష్మితోటి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇవన్నీ ఇస్తా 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 ఇచ్చినాడు లాస్ట్కి. మరి మనకి ఏం రాలే. అక్షరాల 77,500 కోట్ల రూపాయలు అప్పెందుకు అయ్యిందని నేను అడుగుతున్నా. ఈడ రేవంత్ సర్కార్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ 10 నెలల్లో రేవంత్ సర్కార్ చేసిన అప్పులు సెక్యూరిటీ బాండ్లు అమ్ముతూ ప్రతి నెల వేల కోట్ల అప్పు. చూసారా, రాష్ట్రంలో ఉన్న స్టేట్ బాండ్స్లను అమ్ముకుంటా రేవంత్ రెడ్డి అప్పులు చేస్తున్నాడు. మరి అప్పు చేసిన డబ్బులు ఏం చేస్తా ఉన్నాడు అంటే, నేను కేసీఆర్ చేసిన అప్పుల్ని కడతా ఉన్నాడు. దొంగ మాటలు అవి, అవన్నీ దొంగ రాజకీయాలు, దొంగ మాటలు. ప్రజలను మీకు ఒకటి అర్థం కావాలి, రాష్ట్రంలో ఇంకా సహాయం అందని ప్రజలు చాలా మంది ఉన్నారు. గ్యారంటీలు సరిగ్గా ఒక్కటి కూడా సరిగ్గా అమలు కాలే, సరిగ్గా పూర్తి స్థాయి ఏది అమలు కాలే. అది అమలయ్యేంత వరకు మనం విడిచిపెట్టాం కదా. కానీ ఇక్కడ ప్రజలకు అందకుండానే వేల కోట్ల రూపాయలు ఎడిపోతా ఉన్నాయి.
అవన్నీ వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి వీళ్ళు మింగుతూ ఉంటే, వీళ్ళు పంచుకుంటా ఉంటా అంటే రేవంత్ రెడ్డి కుటుంబం పంచుకుంటుంది, రేవంత్ రెడ్డి కింద ఉన్న మంత్రులు పంచుకుంటా ఉన్నారు. మరి ప్రజలకేం పంచి పెడతా ఉన్నారు? ప్రజలకు ఇస్తా అన్న హామీ రెడ్డి బాయ్, గ్యారంటీ రెడ్డి బాయ్. మరి ఈడ చూసుకుంటేనేమో వేల వేల కోట్ల రూపాయల అప్పులు పెరుగుతూ ఉన్నాయి. ఇక మన పండగ పబ్బాలకి ఇప్పుడు ఆయిల్ క్యాన్లు కానీ, సబ్బులు కానీ, పప్పులు దినుసులు కొనడానికి పోతాం. ఇప్పుడు మన అనుకోకుండానే 10 రూపాయలు పెరుగుతుంది, అనుకోకుండానే 100 రూపాయలు పెరుగుతూ ఉంటుంది. దాని మీద, ఈని మీద, ఆ వస్తువుల మీద, ఈ వస్తువుల మీద, దినసరుకు సరుకుల మీద, మన జీవనోపాధి మీద, మనం బతికే దాని మీద కూడా పన్నులు విధించుకుంటూ మన రెక్కలు ఉంచడానికే ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. ప్రజాపాలన కాదు, ప్రజాపాలన పేరుతోటి ప్రజలని అల్ల కొల్లలో చేసే పాలన ఇది. ఇది మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.